మన ఫంక్షన్ లో ఇట్లాంటివి పెట్టుకుంటే చాలా లుక్ వస్తుంది, మన ఫంక్షన్ కి అందం వచ్చేస్తుంది కదా. అందుకే మీ అందం తీసుకొచ్చేసాం శ్రీలలిత ఆర్ట్స్ కి. ఇది మనకి సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాం. ఇక్కడ ఉన్న వెరైటీస్ చూస్తే మీరే షాక్ అయిపోతారు. ప్రతి ఒక్కటైతే దొరికేస్తుంది. మన ఫంక్షన్లకి, పెళ్లిళ్ళకి కావాల్సిన తాంబాలాలు, కలశాలు, చెంబులు ప్రతి ఒక్కటైతే అవైలబుల్ గా ఉంటుంది. పూజ సామాగ్రితో సహా అన్ని అయితే number of items, number of models అయితే దొరుకుతాయండి.
ఇక్కడ
ప్రతి ఒక్కటి మనకు నచ్చిన మోడల్లోనే ఉంటుంది. అలాగే మీరు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్గా ఉంటాయి, లేకపోతే సెమీ డిజైన్ కావాలంటే సెమీ డిజైన్, అలా ప్రతి ఒక్కటైతే ఇక్కడ అవైలబుల్గా ఉంది. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్క ఐటమ్ అయితే అవైలబుల్గా ఉందండి. అదే దాంట్లో మీకు చిన్నది కావాలా, మీడియంది కావాలా, పెద్దది కావాలా, అన్నీ మీరు చూసుకోవాలి. అలా బాగున్నాయండి ప్రతి ఒక్క. చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. లేకపోతే మీరు స్టోర్కి వెళ్ళైనా కొనుక్కోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు మన శ్రీ లలిత ఆర్ట్స్లో. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తున్నాం, చూడండి.